కే సముద్ర మున్సిపాలిటీలో రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా ఎనభై ఫీట్లు వద్దని అరవై ఫీట్లు మాత్రమే వేయాలని నేడు పందుకు పేల్పుని స్వచ్ఛందంగా స్థానికులు సంపూర్ణ మద్దతుతో వ్యాపార సంస్థలు బంద్ చేసి నిరసన తెలియజేశారు గత కొద్ది రోజులుగా పలు రకాలుగా నిరసన వ్యక్తం చేస్తున్నామని ఇకనైనా సంబంధిత అధికారులు ప్రజాప్రతినిధులు తమకు న్యాయం చేయాలని కోరారు تو وندو انا بھی کہوں تو اردو ادبیات کا ہیکتا ہوتی ہے بولا بولا اردو ادبیات کا ہوتی ہے یہ ہے یہ حالوں چاوں کے چاپی దేశం మున్సిపాలిటీని రోడ్ల విస్తీర్ణ పేరుతోటి ఒక సెంటర్ లైటింగ్ వంద ఫీట్లు శాంక్షన్ అని చెప్పి దాన్ని బేజ్ చేసుకొని ఏళ్ల తరబడి చిరు వ్యాపారం నడిపించుకున్న అందరూ కూడా రోడ్డు మీద పరిచే కార్యక్రమానికి నిరసనగా ఈరోజు దేశం దొరకం మున్సిపాలిటీ పరిధి మొత్తాన్ని కూడా వ్యాపార అందరూ కూడా స్వచ్ఛందంగా మందుకు పిలిపేయడం హర్షించదగ్గ విషయం దీన్ని పాలక వర్గాలకు కనువిప్పు కావాలని కోరుకుంటూ ఖచ్చితంగా మీరు ఏదైతే వంద ఫీట్ల విస్తరణకు కార్యక్రమం చూప చేపట్టినరో దాన్ని తక్షణమే రద్దు చేసుకొని ప్రజల అభిప్రాయాల మేరకు వాళ్ళకి ఏమేరైతే రోడ్ల విస్తరణ అవసరమో దాన్ని దృష్టిలో పెట్టుకొని పునఃపరిశీలన చేయాలని చెప్పి కోరుకుంటూ మీరు ఖచ్చితంగా ప్రజల అభిప్రాయం మేరకే అభివృద్ధి చేయాలి తప్ప ప్రజలకు విరుద్ధమైన అభివృద్ధి చేయడానికి కోరుకుంటే మాత్రం ఇట్లాంటి చర్యలకు మీరు ప్రజల ఆగ్రహానికి లోన్ చెప్పి కోరుకుంటూ మీరు ఏదైతే ఎనభై ఫీట్లు అని చెప్పి ఒకటి ప్రతిపాదన తీసుకొచ్చారో వరంగల్ మౌబాదు హైదరాబాద్ సిటీలో కూడా ఆరు ఫీట్ల డివైడర్ లేదు ఇక్కడ ఆరు ఫీట్ల డివైడర్ తోటి చాలా అందమైన రోడ్లు వేస్తారు మరి దేనికి ఈ ఇండ్లన్నీ కూడా కొట్టి రోడ్లు వేసి దాని మీద ఏం నడుస్తాయని కూడా ఒకసారి ఆలోచన చేయాలి అటువంటి అభివృద్ధి కావాలనుకుంటే అంత ఫ్లోటింగ్ ఉందనుకుంటే మీరు ఒక ఇంకొక వంద కోట్ల యాభై కోట్లు శాంక్షన్ చేసి రింగ్ రోడ్ తీసుకురండి కేసు పెద్ద పెద్ద వెహికల్స్ ఉంది ఆల్రెడీ కేసుంధ్ర స్టేషన్కి ఒక బైపాస్ ఉంది ఇంకొక బైపాస్ తీసుకొస్తే అంత పెద్ద రద్దీ కూడా ఇక్కడ తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి వాణిజ్యపరంగా దీన్ని వ్యాపారాలను దృష్టి పెట్టుకొని మీరు ఖచ్చితంగా దీన్ని పునఃపరిశీలన చేయాలని చెప్పి అరవై ఫీట్లకైతే సుముఖంగా ఉన్నాం మాకు ఒక్క రూమ్ పైన ఏదో చెప్పి అందరూ కోరుకుంటూ అరవై ఫీట్లకు మేము స్వచ్ఛందంగా మేము ముందుకు వస్తామని చెప్పి వాళ్ళు వస్తున్నాం అదేవిధంగా నష్టపోయిన బాధితులను కూడా కనీసం వాళ్ళ ముఖం చూడకుండా ఉంటారు కాంపజేషన్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మేము ఈ రోజు బంద్ చేపట్టినాం ఈ బందుకు కు ప్రజలకు ఈ వ్యాపార వర్గాలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మున ముందు కార్యక్రమాలు కూడా మేము వాళ్ళ కనుక దిగి రాకుండా ముందు పోతామని తెలియజేస్తున్నాం అరవై ఫీట్లు ముద్దురా అరవై ఫీట్లు ముద్దురా